హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ శివప్రియ. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తగా బియ్యపు రవ్వతోటి మీకు mamidikaya pulihora చేసి చూపిస్తానండి. మనము ఎప్పుడు pulihora రైస్తో కానీ, నిమ్మకాయ కానీ, లేకపోతే చింతపండు కానీ, ఇలా దబ్బకాయ కానీ, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా ఒకసారి బియ్యపు రవ్వతోటి ఈ విధంగా mamidikaya pulihora తయారు చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇది నివేదనకైనా లేకపోతే ఇంట్లో బ్రేక్ఫాస్ట్కైనా చక్కగా తయారు చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మామిడికాయని క్లీన్ చేసుకొని మామిడికాయని ముందుగా తురుముకోవాలండి. మన క్వాంటిటీ తగ్గట్టు నేను ఒక మామిడికాయతో చేస్తాను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే దాదాపు ఒక కిలో రైస్కి రెండు మామిడికాయలు, రెండు లేదా మూడు మామిడికాయలు పడతాయి అన్నమాట. మన క్వాంటిటీ తగ్గట్టు చేసుకోవచ్చు. ఈ విధంగా తురుముకున్న దాన్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. అందులో ఆయిల్ వేసేసుకుందాం. ఇలా ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకుందాము. తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు బియ్యపు రవ్వతో చేస్తాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున వాటర్ పడతాయి. కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేసేసుకుందాం. నేను కల్లుప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే మామూలు ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ వాటర్ని బాగా మరగనివ్వాలన్నమాట. చూసారా అండి, వాటర్ అనేది మంచిగా మరిగిపోతున్నాయి. చక్కగా ఈ విధంగా మరిగిపోయిన తర్వాత ఒక గ్లాస్ దాకా బియ్యపు రవ్వని ఇందులో యాడ్ చేస్తున్నాను. మనం ఒకవేళ బొంబాయి రవ్వతో కూడా చేసుకోవచ్చండి. బొంబాయి రవ్వతో చేసుకుంటే ఒక గ్లాసు రవ్వకి అర గ్లాస్ నీళ్ళు మాత్రమే సరిపోతాయండి. రవ్వ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. చూసారండి, కొన్ని వాటర్ ఇంకా ఉన్నాయి. దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దాకా మళ్ళీ అలాగే కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. చూసారండి, రవ్వ అనేది మంచిగా ఉడికిపోయింది, చక్కగా తయారైపోయింది. ఈ విధంగా ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, మీరు వీడియోలో చూడొచ్చు. చక్కగా ఉడికిపోయింది రవ్వ అనేది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది అనమాట. తర్వాత దీన్ని ఒక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా ముద్దలు ఉన్నాయి కదండి, ఈ విధంగా ముద్దలు వాటిని మనం చిదుపుకోవాలన్నమాట. మామూలుగా రవ్వలాగా చేసేసుకోవాలి, లేకుంటే ఉండలు ఉండలు ఉంటే బాగుండదు కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందాం, ప్యాన్ పెట్టుకున్నామండి. అందులో ఆయిల్ వేసేసుకుందాం. తర్వాత ఒక two or three tablespoons దాకా పల్లీలు వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ దాకా తాలింపు గింజలు వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొన్ని పచ్చిమిర్చి, క్వాంటిటీ తగ్గట్టు పచ్చిమిర్చి. ఈ విధంగా అన్ని వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, తాలింపు కూడా మంచిగా వేగిపోయింది, పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేగిపోయాయి. తర్వాత ఇందులో మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని ఇందులో యాడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక టూ are three minutes దాకా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం తర్వాత మనం రెడీ చేసుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదండి, అందులో ఇది వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు ఉప్పు క్వాంటిటీ కూడా సరిపోయిందండి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మనము ఇప్పుడే ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు మామిడికాయ అవైలబుల్ లేకపోతే చింతపండు పులుసునైనా లేకపోతే నిమ్మకాయనైనా పిండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారండి, చాలా టేస్టీగా ఉండే బియ్యపు రవ్వ mamidikaya pulihora రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవడం. అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని తినేసేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా బియ్యపు రవ్వతోటి mamidikaya pulihora చేస్తారా అనేది నాకు కింద కామెంట్లో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.